అరెరే దడబెట్టి పోతోంది కొంత ఈడు, దాని గొడవేదో మెల్లగా అడిగి చూడు.
అరెరే ఉడకెత్తి పోతోంది దుడుకు ఈడు, దాని వేడెంతో మెత్తగా తాకి చూడు.
సైగా చేసను లేత సోకు,
సోకు కాదది పూల పాకు.
సైగా చేసను లేత సోకు,
సోకు కాదది పూల పాకు.
సై అంటూ కవ్వించే ఊహల్లో ఉరుకు.
అరెరే దడబెట్టి పోతోంది కొంత ఈడు, దాని గొడవేదో మెల్లగా అడిగి చూడు.
లా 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 లా.
లా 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 లా.
బరువెక్కిన ఒయ్యారం వంగుతోంది, పురివిప్పిన యవ్వనమే చెంగుమంది.
ఎరుపెక్కిన చురుకుతనం చుర్రమంది, విరుసెక్కిన కుర్రతనం సర్వమంది.
పొడిదుడుకును ఊపలేని వయసులో,
కుడి ఎడమల కానుకోని దురుసులో,
పొడిదుడుకును ఊపలేని వయసులో,
కుడి ఎడమల కానుకోని దురుసులో.
సుడి తిరుగుతూ వడివడిగా దూకుతున్న సందళ్ళు.
అరే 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 దడబెట్టి పోతోంది కొంటె ఈడు, దాని గొడవేదో మెల్లగా అడిగి చూడు.
అరెరెరెరెరే ఉడుకెత్తిపోతోంది దులుపు ఈడు, దాని వేడెంతో మెత్తగా తాకి చూడు.
పొగరెక్కిన పైరగాలి దొండగీడు, పదిలంగా పైట కొంగు ఉండనీడు.
పదునెక్కిన కోరికతో పంతమాడు, పడగెత్తిన పడుచుదనం అంతు చూడు. కంచె దాటి తుళ్ళుతోంది మరి మరి, కంచె దాటి తుళ్ళుతోంది మరి మరి. అరెరెరెరే నడబెట్టి పోతోంది కొంత ఈడు, దాని గొడవేదో మెల్లగా అడిగి చూడు.
ఉడకెత్తి పోతోంది దుడుకు ఈడు, దాని వేడంతో మెత్తగా తాకి చూడు.
సైగా చేసిన లేక సోకు,
సోకు కాదది పూల పాకు,
సైగా చేసిన లేక సోకు,
సోకు కాదది పూల పాకు.
సై అంటూ కవ్వించే కళ్ళు ఉరుకు.
అరెరే దడబెట్టి పోతోంది కొంటె ఈడు, దాని గొడవేదో మెల్లగా అడిగి చూడు.
దాని వేడంటూ మెత్తగా తాకి చూడు,
దాని గొడవేదో మెల్లగా అడిగి చూడు.
ఏవే కోడలి పిల్ల, నీ గురించి గుర్రం పడితోలే రంగడు వచ్చాడు.
ఏమి చింగు చింగున లేడి పిల్లలా వచ్చి మెడ ఎగరేస్తూ కోడి పిల్లలా చూస్తున్నావు? రంగడి కోసమా? అసలు వాడు రాలేదే. నీ మనసులో వాడు ఉన్నాడా లేడా అని కనిపెట్టడానికి మా అమ్మని అబద్ధం చెప్పమన్నాను. నువ్వు వచ్చిన ఊపును బట్టి నీ చూపును బట్టి వాడింకా నీ మనసులో ఉన్నాడని తెలుస్తోంది. ఈ మొగుడొచ్చాడంటే ఒక్కసారైనా ఇలా ఎగురుకుంటూ వచ్చావా? రాలేదు. కానీ రంగా అనగానే చెంగున వచ్చావు. అవునా కాదా?
అవును, వచ్చాను. అతని కోసమే వచ్చాను.
ఓసిన చిన్ననాటి పెళ్ళామా, వాడి కోసం వచ్చానని ఎంత ధైర్యంగా చెబుతున్నావే?
అవును, రంగడితో ఒక విషయం చెప్పాలనే వచ్చాను. ఒకప్పుడు దేవాలయంలో ఉండే ఈ ఇల్లు ఈ మధ్య అరణ్యంలా మారిపోయిందని, ఇక్కడుండే మనుషుల మధ్య మానవత్వం లేని మృగాలు వచ్చి మకాం పెట్టాయని చెప్పడానికే వచ్చాను. శ్మశానం లాంటి ఇక్కడికొచ్చి పిశాచాలాంటి వీళ్ళ చేత మాటలు పడొద్దని, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దని అతనితో చెప్పడానికే వచ్చాను.
అంటే నీ వాగుడికి అర్థం మేము మృగాలు, పిశాచాలు, దెయ్యాలు, భూతాలు అనేగా? వాడి మైకం నీకు వదలకే నువ్విలా పేలుతున్నావు. వదలాలి అంటే వాడి జ్ఞాపకాలు గుర్తులు ఏమీ ఉండకూడదే. దీన్ని మా దొరల భాషలో బ్రేకింగ్ అంటారు, బోడి మీ తెలుగు భాషలో పగలగొట్టడం అంటారు.
లక్ష్మి, అక్కడ నువ్వు నాటే మొక్క పువ్వు పూచే నాటికి మన ప్రేమ ఫలించి పెద్దలు దీవించి మన పెళ్లి జరిగిపోవాలి. లక్ష్మి, కళ్ళ ముందున్న పువ్వును చూస్తుంటే నీకేమైనా గుర్తుకొస్తుందా? లక్ష్మి, మన ఆశలకు రూపమైన పువ్వు ఏమడుగుతుందో తెలుసా? తను పూచే సమయానికి ఒకటి కావాలనుకున్న మనం ఎందుకు కాలేదు అని అడుగుతుంది. జవాబు ఏం చెప్తావు లక్ష్మి? తను పూయక ముందు మొక్క నాటేటప్పుడు చెప్పుకున్న మాటలు, చేసుకున్న భాషలు ఎందుకు చెరిగిపోయాయి అని అడుగుతుంది. జవాబు ఏం చెప్తావు లక్ష్మి?
ఏమని చెప్పను, ఎలా చెప్పను? ఒకప్పుడు మోగదాన్నై మాట్లాడలేకపోయాను, ఇప్పుడు మాట్లాడలేక మోగదాన్ని అవుతున్నాను. ఇలాంటి ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని తెలుసుంటే ఎప్పటికీ మోగదానిగా మిగిలిపోయేదాన్ని రంగా, మిగిలిపోయేదాన్ని.
ఏమిటే కోడల పిల్ల, పొద్దున్నే గుమ్మం బయట పరాయి మగాడితో పరాచకాలేమిటి? మళ్ళీ పంచాయతీ పెట్టించి గొడవ పెడితే మంచం మీద ఉన్న మీ నాన్నని బయట చాప మీద పడుకోబెట్టి తల దగ్గర దీపం పెట్టాల్సి వస్తుంది. జాగ్రత్త.
రంగా, కొన్ని పువ్వులు పూయకుండా రాలిపోవడమే మంచిది.
ఏమిటి ఇక్కడికి రమ్మని కబురు చేశావు? నేను ఇంట్లో సంగీత సాధన చేసుకుంటుంటే
ఆ సంగీత సాధన ఏదో తోటలో ఉన్నా మీ గెస్ట్ హౌస్ లో చేసుకుందామని. మంగళ, నిన్ను చూస్తుంటే కొత్తగా కొన్ని వీణలా ఉన్నావు.
నిన్ను చూస్తుంటే వాళ్ళు తెలిసిన తబలలా ఉన్నావు.
ఓ, కచేరీ మొదలెడదామా? మంగళ, నేను పట్టుకోపోతే నువ్వు పారిపోవాలి, నేను కోకలాగితే నువ్వు కేక పెట్టాలి, అప్పుడే నాకు హుషారు వస్తుంది.
నిజంగా మన ఇద్దరు ఆలోచనలు ఒకటి కాబట్టి మన ఇద్దరు మనసులు కలిసాయి. నా పద్ధతి కూడా అదే.
అయ్యో, ఏమిటి నువ్వు అనేది?
నేను చొక్కా చించబోతాను, నువ్వు గింజుకోవాలి. నేను పంచలాగబోతాను, నువ్వు కేక పెట్టాలి. నేను పట్టుకోబోతాను, నువ్వు పరిగెత్తాలి. పరిగెత్తు.
అయ్యో, ఇదే గొడవ బాబో, ఇప్పొద్దు.
సరిగా సరిగా సరిగా
ఇప్పొద్దు అన్ని.
సరిగా సరిగమా.
అయ్యో అయ్యో, అన్ని ఇప్పేసేట్టున్నావు. అయ్యో బాబా,
దొరికిపోయాడు దొరికిపోయాడు దొరికిపోయాడు.
అయ్యో అయ్యో, సుందరి డార్లింగ్, అయ్యో.
<laughs> జీతమెగ్గొట్టిన జమీందారు, నీ కూతురు పనిసరి పనిసరి.
బలవంతం, నన్ను మోసం చేయవు కదూ?
ఈ బలవంతురావు నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయడు. నమ్మకపోతేనే.
మాధవయ్య గారు ఎక్కడికి బయలుదేరారు?
ఒకసారి అమ్మాయిని చూసొద్దామని.
కూతురికి ఏం తీసుకెళ్తున్నారు ఏమిటి?
ఏముంది బాబు, ఆడపిల్లకి అన్నిటికంటే విలువైనవి నాలాంటి పేదవాడికి అందుబాటులో ఉండేవి పసుపు కుంకాలేగా, అవే తీసుకెళ్తున్నాను.
శుభం, వెళ్ళండి.
మాధవయ్య గారు, మీరు కూతుర్ని చూడటానికి ఎంత తొందరపడుతున్నారో మీరు వెళ్లే బస్సు అంత ఆలస్యమయ్యేటట్టుంది. చూసారా, ముందు అటు వెళ్లే బస్సు వస్తుంది. అల్లరి చేసే సత్యవతి పండంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి. నా బండి మీద ఊళ్ళోకి రావాలి.
రంగా, బ్రతుకులు భగవంతుడు రాసిన రాతలే అయితే నా విషయంలో చాలా అస్తవ్యస్తంగా రాశాడు. మూడు ముళ్ళు పడ్డ ముచ్చట మూన్నాళ్ళైనా నిలవకుండానే ఆయన గుండెపోటుతో ఆసుపత్రిలో చేరారు. రాత్రి పగళ్ళు ఆయన మంచం పక్కనే గడిపాను. రెండు వారాలు మంచంలోనే ఉన్న ఆయన నాకు కన్నీటిని మిగిల్చి నా కుంకుమ చెరిపేసి తను కన్ను మూసి వెళ్ళిపోయారు. కట్టుకున్న వాణ్ణి పోగొట్టుకున్న నేను కన్న తండ్రిని వెతుక్కుంటూ వచ్చేసాను రంగా, వచ్చేసాను.
మంచి వాళ్ళని బాధ పెట్టడం ఆ భగవంతుడికి ఆనందమేమో సత్యవతి, అందుకే నీకింత అన్యాయం చేశాడు.
రంగా, నీకు జరిగిన అన్యాయం గురించి నాన్నగారు చెప్పారు. పాపం లక్ష్మి ఎంత బాధపడుతుందో. నేను ఒకసారి వెళ్ళి కలుస్తాను.
సత్యవతి, ఏమిటి ఏమిటిది?
తెల్లారిపోయిన నా బ్రతుకు నాకు ఇలా తెల్లచీర మిగిల్చింది లక్ష్మి.
సత్యవతి, నేను నేను నమ్మలేకపోతున్నాను. దేవుడు లేని గుడిలా అనిపించే బొట్టు లేని నిన్ను చూస్తున్నా కూడా జరిగిన ఘోరాన్ని నేను నమ్మలేకపోతున్నాను. ఇలా ఆరిన ఆహారతిలాగా శోకమూర్తిలా మార్చేసి ఆ భగవంతుడు నీకు చాలా అన్యాయం చేశాడు, చాలా అన్యాయం చేశాడు సత్యవతి.
ఊరుకో లక్ష్మి, నాకు జరిగింది అన్యాయం బాధపడుతున్నావే, నీకు మాత్రం ఏం న్యాయం జరిగిందని? నాకు తాళి కరువైంది, నీకు తాళి బరువైంది.
సత్యవతి,
లక్ష్మి, రంగడు నువ్వు పాటా పల్లవిలా కలిసి ఉంటారనుకున్నాను, కానీ ఇలా నింగి నేలలా దూరం అవుతారని ఊహించలేదు.
సత్యవతి, మనకెలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది.
తొందరపాటులో పొరపాటుగా ఆ దేవుడు రాసిన రాతలో చెరిపేసి మళ్ళీ రాసుకోవాలి మనిషి.
సత్యవతి, ఏమిటి నువ్వనేది?
అవును లక్ష్మి, నా విషయం మన చేతిలో లేంది, మనమేం చేయలేంది. కానీ నీ విషయం అలా కాదు. అర్థం లేని బంధాల్ని తెంచుకోగలిగితే దేవుడు రాశాడనుకునే రాతల్ని గీతల్ని మార్చొచ్చు. నా చేతుల మీదుగా మీ పెళ్లి చేస్తానని నేనన్న మాటలు నిజం చెయ్యొచ్చు. నిజం చేసి తీరుతాను.